నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. కేరళ ప్రకృతి విపత్తు సహాయక చర్యల నుంచి సైన్యం పాక్షికంగా వైదొలగింది. వయనాడులో ప్రకృతి విపత్తులు తలెత్తిన సమయంలో సైన్యం తన వంతు సహాయ సహకారాలను అందించింది. విపత్తు సమయంలో ఎంతో వేగంగా 190 అడుగుల బెయిలీ వంతెనను నిర్మించి సహాయక చర్యలకు ఆటంకం లేకుండా సైన్యం చూసింది. అంతేకాకుండా మట్టిచరియల్లో కూరుకుపోయిన మృతదేహాలను గుర్తించేందుకు జాగిలంతో గాలింపు చేపట్టారు. చాలియార్, చూరాల్మల, మండక్కై ప్రాంతాల్లో భారీ యంత్రాలు, K9 dog squad, హెలికాప్టర్లతో ప్రత్యేక గాలింపు చర్యలు నిర్వహించారు. తిరిగి వెళుతున్న సైనిక సిబ్బందికి వయనాడ్ ప్రజలు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలిపారు.